ఒరే రాజు, ఆ చిటారు కొమ్మ మీద ఉన్న మామిడి పండు ఉందే, అది చాలా రుచిగా ఉంటుందిరా. బాగా సూర్యరశ్మి తగిలి ఉంటుంది కదా, అందుకే ఆ కాయ కొయ్యరా రాజు అన్నాడు రాము. రాజు వెంటనే చెట్టు చిటారు కొమ్మ వరకు ఎక్కి పండు కొయ్యబోయాడు. ఇంతలో ఆ కొమ్మ విరిగిపోయింది. కొంచెం కిందనే ఉన్న కొమ్మను గట్టిగా పట్టుకున్నాడు. ఎలా దిగాలో అర్థం కాలేదు రాముకి. కాపాడండి కాపాడండి అంటూ పెద్దగా అరిచాడు. అక్కడికి చాలా మంది జనాలు గుమిగూడారు. వాళ్ళు రకరకాల సలహాలు ఇస్తున్నారు గాని వాడిని దింపే ప్రయత్నం మాత్రం ఎవరూ చేయడం లేదు. పడిపోతే కాలో చెయ్యో విరిగిపోతుంది అని రాముకి చెమటలు పట్టేస్తున్నాయి. ఒక సాధువు వచ్చాడు. అక్కడ పరిస్థితి చూశాడు. ఒక రాయి తీసుకుని రాముని గట్టిగా కొట్టాడు. వీడెవడు నన్ను రాయితో కొడుతున్నాడు అనుకున్నాడు రాము. నేనే చచ్చేలా ఉంటే నన్ను రాయితో కొడతావా అని అరిచాడు. ఈ సాధువు ఆ మాటలు లెక్క చేయకుండా ఇంకొంచెం పెద్ద రాయి తీసుకుని మళ్లీ గట్టిగా కొట్టాడు. రాముకి కోపం కట్టలు తెంచుకుంది. నేను దిగానంటే చూడు, నీకు మామూలుగా ఉండదు చెప్తున్నాను అంటూ ఆ కొమ్మ మీద నుంచి అరవడం మొదలుపెట్టాడు. ఈ సాధువు ఇంకో రాయి తీసుకున్నాడు. అది చూసిన రాముకి కోపంతో ఆ సాధువుని ఎలాగైనా కొట్టాలని ఆ కొమ్మ మీద నుంచి బరబరా జారుకుంటూ కిందకి దిగిపోయాడు. వీడు దిగగానే సాధువు చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. రాము వెనకాల నుండి, ఆగరా ముసలాడా ఆగు, నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటే రాళ్లతో కొడతావా, నీ అంతు చూస్తాను అంటూ వెనకాలే పరిగెత్తాడు. ఒక పెద్ద మనిషి ఏమిట్రా గొడవ అంటూ రాముని అడిగాడు. చూడండి మాస్టారు, నేనలా చెట్టును పట్టుకుని కింద పడిపోతానేమోనన్న భయంతో నేనుంటే నన్ను రాళ్లతో కొట్టాడండి ఈ పెద్ద మనిషి. ఇలాంటి వాడిని ఏం చేయాలో మీరే చెప్పండి అని అన్నాడు. అప్పుడు ఈ పెద్దాయన నవ్వుతూ అన్నాడు, పిచ్చోడా, మేమింతమంది మీ నీకు సలహాలిచ్చాం, కానీ నిన్ను దింపలేకపోయాం. ఆయన రాళ్ల దెబ్బలు కొద్దిగా గట్టిగా తగిలినా గాని ఆ దెబ్బల వల్లే నువ్వు దిగగలిగావు, నిన్ను నువ్వు కాపాడుకోగలిగావు. అటువంటి వ్యక్తిని నువ్వు పోయి శిక్షిస్తానని వెంటబడతావా అంటూ చెప్పాడు. అచ్చం ఇలాగే మన పెద్దవాళ్లు చెప్పేటటువంటి మాటలు కూడా ఆ రాళ్లలాగా కఠినంగా అనిపించవచ్చు. కానీ పెద్ద అపాయం నుండి మనల్ని కాపాడడం కోసం వాళ్ళు ఆతృత పడుతూ వాళ్ళు మనతో ఆ విధంగా వ్యవహరిస్తారు. అది అర్థం చేసుకున్న పిల్లల జీవితం ధన్యం అవుతుంది. మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.